Telugu రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన SR university.
Welcome to K M R news. So ఇప్పుడు ఒక బ్రేకింగ్ చూస్తూ ఉన్నాం. సిరిసిల్ల ఎమ్మెల్యే, ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కేటీఆర్ ఆఫీస్ ఏదైతే క్యాంప్ ఆఫీస్ ఉందో పెద్ద ఎత్తున ఉద్రిక్తత నెలకొంది. అటు congress మరియు బీఆర్ఎస్ నేతల మధ్య హోరాహోరీ కొనసాగుతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. దీని నేపథ్యంలోనే పోలీసులు పెద్ద ఎత్తున మోహరించారు. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ వద్ద క్యాంప్ ఆఫీస్లో ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి ఫోటో కోసం ఈ యొక్క సీన్ అయితే క్రియేట్ అయిన సిచ్యువేషన్స్ కనబడుతున్నాయి. ఓవరాల్గా డీటెయిల్స్లో వెళ్ళి చూస్తే సిరిసిల్ల కేటీఆర్ క్యాంప్ ఆఫీస్ వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ క్యాంప్ ఆఫీస్లో రేవంత్ రెడ్డి ఫోటో పెట్టాలంటూ పెట్టడం పెట్టాలంటూ కూడా పెట్టడానికి యత్నించినటువంటి congress నాయకులు, అదే అడ్డుకునేందుకు వెళ్ళినటువంటి బీఆర్ఎస్ నాయకులపై లాఠీ చార్జ్ చేసిన పోలీసులు, పోలీసుల లాఠీ చార్జ్లో బీఆర్ఎస్ నేతలకు సంబంధించి పలువురికి గాయాలు.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
గాయాలైన వారిని ఆసుపత్రికి తరలించిన సిచ్యువేషన్స్ కనబడుతూ ఉన్నాయి. పోలీసుల వైఖరిపై మండిపడుతున్న బీఆర్ఎస్ శ్రేణులు. ఇప్పుడు ఇది పెద్ద హాట్ టాపిక్ గా మారుతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. ఒకవైపు చూస్తే బీఆర్ఎస్ శ్రేణులకు సంబంధించి ఒక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకుడిపై లాఠీ చార్జ్ చేసిన దృశ్యాలను ఇక్కడ చూస్తే ఇక్కడ మనకు బ్లడ్ కూడా కనబడుతా ఉంది. అండ్ దాంతో పాటుగా మరొక వైపు చూస్తే ఇక్కడ ఒక నాయకుడికి ఇక్కడ కూడా దెబ్బలు తాకిన సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. మరొకసారి ఈ యొక్క లాఠీ చార్జ్కి సంబంధించిన అంశంలో పోలీసుల వ్యవహారానికి సంబంధించి ఒకసారి చూస్తే ఇటు congress నాయకులంతా కూడా ఫోటోలు తీసుకొని క్యాంప్ ఆఫీస్కి వచ్చినటువంటి సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. మరోవైపు వచ్చినటువంటి congress నాయకుల్ని వ్యాన్లలో ఎక్కించుకొని పోలీసులు వాళ్ళందరినీ కూడా వ్యాన్లలో ఎక్కించుకొని తీసుకెళ్తున్నటువంటి దృశ్యాలు కనబడతా ఉన్నాయి. ఒకేసారి గుంపుగా దాదాపుగా కూడా ఇరవై ముప్పై మంది congress శ్రేణులంతా కూడా రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ఫోటోలు తీసుకొని ఒక ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో ముఖ్యమంత్రి ప్రోటోకాల్ ప్రకారం ఒక ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి ఫోటో ఉండాలంటూ కూడా పెద్ద ఎత్తున కూడా అడిగి చేరుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా పోలీసులు అదుపులోకి తీసుకున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. ఒకవైపు ఇదంతా
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
కూడా congress పార్టీకి సంబంధించిన నాయకుల్ని అదుపులోకి తీసుకుంటా ఉన్నారు పోలీసులు. వీళ్ళంతా కూడా అక్కడ పెద్ద ఎత్తున మోహరించినటువంటి congress నాయకుల్ని పోలీసులు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇక మరోవైపు చూస్తే మరొక వీడియో, ఇది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులకు సంబంధించినటువంటి ఫోటో వీడియో చూసినట్లయితే మనకు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకుల్ని అక్కడ వాళ్ళంతా కూడా congress పార్టీకి సంబంధించి, మరోవైపు కొందరు ఇందులో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఉన్నారు. ఇందులో ఒకరినొకరు తోపులాట జరిగినటువంటి నేపథ్యంలో కార్యకర్తలు ఒకరిపై ఒకరు దాడి చేసుకునేటువంటి ప్రయత్నం జరిగింది. దీంట్లో పోలీసులు వాళ్ళను చెల్లాచెదురు చేసేటువంటి ప్రయత్నంలో లాఠీ చార్జ్ చేయాల్సిన సిచ్యువేషన్స్ కూడా క్రియేట్ అయ్యాయి. అక్కడ పెద్ద ఎత్తున కూడా లాఠీ చార్జ్ జరిగిన నేపథ్యంలో వీళ్ళందరికీ తీవ్రంగా గాయాలైన సిచ్యువేషన్స్ కూడా కనబడుతున్నాయి. దీనిపై పోలీసుల వైఖరి సరైంది కాదంటూ కూడా బీఆర్ఎస్ శ్రేణులు మండిపడతా ఉన్నారు. ఎక్కడికక్కడ చెదరగొట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. పోలీసుల లాఠీ చార్జ్
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
దృశ్యాలను ఎక్స్క్లూజివ్ గా కూడా కేఎంఆర్ న్యూస్ లో మనం చూస్తా ఉన్నాం. పోలీసుల తీరును తీవ్రంగా కూడా వ్యతిరేకిస్తా ఉన్నారు. ఒక ఎమ్మెల్యే తన ఇష్టం ఉంటే ఫోటో పెట్టుకుంటాడు, లేకపోతే లేదు. ఈ ఫోటో ఫోటోగ్రాఫ్లకు సంబంధించినటువంటి ప్రోటోకాల్కి సంబంధించినటువంటి వివాదం గతంలో కూడా పటాన్చెరు ఎమ్మెల్యే మా పటాన్చెరు ఎమ్మెల్యే పైన కూడా జరిగిన సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. పటాన్చెరు ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ లో కూడా ఒక ఫోటోనైతే గత ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి ఏదైతే కేసీఆర్ కి సంబంధించినటువంటి ఫోటో విషయంలో కూడా అప్పుడు పెద్ద ఎత్తున లోకల్ congress నేతలంతా కూడా పెద్ద ఎత్తున ఆందోళన వ్యక్తం చేసిన సిచ్యువేషన్స్ కనబడ్డాయి. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి స్థానిక congress నాయకుడైనటువంటి కాటా శ్రీనివాస్ గౌడ్ కూడా శ్రీనివాస్ గౌడ్ తో పాటుగా పలువురు కార్యకర్తలు పెద్ద ఎత్తున శ్రీనివాస్ అనుచరులు ఏదైతే కాటా శ్రీనివాస్ అనుచరులు పెద్ద ఎత్తున మైపాల్కి సంబంధించినటువంటి గృహ నిర్బంధనలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఫోటోలు తీసేయాలి, మాజీ ముఖ్యమంత్రికి సంబంధించిన ఫోటో ఎట్లుంటుందని చెప్పేసినటువంటి వివాదం ఈ రోజు నేరుగా కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి working president K T R camp office పైనే దాడికి ప్రయత్నించినటువంటి congress నాయకులకు
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.
సంబంధించినటువంటి అంశాన్ని మనం చూస్తా ఉన్నాం. పోలీసుల లాఠీ చార్జ్ తో పెద్ద ఎత్తున కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నాయకుల ఫోటోలు కూడా మనం ఎక్స్క్లూజివ్ గా చూస్తే ఇక్కడ ఫోటోలు కూడా కనబడతా ఉన్నాయి. వాళ్ళపై దాడి చేసేటువంటి ప్రయత్నం చేశారు. పెద్ద ఎత్తున ఇది సరైనది కాదంటూ కూడా బీఆర్ఎస్ నాయకులంతా కూడా మండిపడతా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నాడు కేటీఆర్. కేటీఆర్ క్యాంప్ ఆఫీస్ పై దాడికి ప్రయత్నించిన వాళ్ళపై తీవ్ర చర్యలు తీసుకోవాలి. వెంటనే వాళ్ళందరూ congress నాయకులు అదుపులోకి తీసుకొని పోలీసులు ఏకపక్షంగా ప్రభుత్వంతో ప్రభుత్వం వైపు మరలుతా ఉన్నారు. ప్రభుత్వం congress పార్టీ ప్రభుత్వంలో ఉంటే వాళ్లకు మద్దతుగా పోలీసులు వ్యవహరిస్తా ఉన్నారు. ఇది సరైనది కాదంటూ కూడా బీఆర్ఎస్ నాయకులంతా కూడా మండిపడుతున్న ఘటన చోటు చేసుకుంది. ఈ యొక్క లాఠీ చార్జ్ దృశ్యాలను మనం చూసినట్లయితే కంప్లీట్ గా కూడా చెల్లా చెదురు చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా లాఠీ చార్జ్ చేశారు. అతి కిరాతకంగా కూడా పోలీసులు బీఆర్ఎస్ నాయకులు కొట్టారని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతా ఉన్నారు. ఇక్కడ ఒక వ్యక్తికి సంబంధించి ఇక్కడ హెడ్ దగ్గర కూడా తగిలినటువంటి ఫోటో మనం ఇక్కడ చూస్తే మరో వ్యక్తికి సంబంధించినటువంటి ఇక్కడ బ్లడ్ వస్తా ఉంది, మరోవైపు గాయాలైన సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి. పోలీసులు ఈ విధంగా వ్యవహరించడం సరైన పద్ధతి కాదంటూ కూడా ఒక ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ లో తన ఇష్టానుసారంగా పెట్టుకుంటే ఫోటో పెట్టుకుంటాడు, లేకుంటే లేదు అన్నటువంటి యాంగిల్ కూడా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు. ఇది మరొకసారి congress పార్టీ చేసినటువంటి దౌర్జన్యమే అని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు మండిపడుతున్న సిచ్యువేషన్స్ కనబడతా ఉన్నాయి.
తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక ప్లేస్మెంట్లు అందిస్తున్న విద్యా సంస్థ మన ఎస్ఆర్ యూనివర్సిటీ.